Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
తమిళ రాజకీయాలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. సినిమాల నుంచి రాజకీయాలకు వెళ్ళిన వారు చాలామందే ఉన్నారు. అయితే మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ట్రెండ్ ఉన్నప్పటికీ తమిళనాడులో ఉన్నంత మాత్రం లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. తమిళ తర్వాత ఎక్కువగా సినిమా పరిశ్రమలో ఉన్నవాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళింది మన తెలుగులోనే. తెలుగులో కంటే తమిళనాడులో మాత్రం చాలా ఎక్కువ మంది సినిమా వాళ్ళు రాజకీయంలో అడుగుపెట్టారు. తాజాగా తమిళ స్టార్ హీరో vijay dalapathi రాజకీయాల్లో అడుగుపెట్టాడు. తమిళ వెట్రి కలగం పేరుతో పార్టీని పెడుతున్నట్లు శుక్రవారం అధికారిక ప్రకటన చేశాడు. ఈ నేపథ్యంలోనే ఎంజి రామచంద్రన్ నుంచి తమిళ రాజకీయాల్లో ప్రారంభమైన సినీ సెలబ్రిటీల అరంగేట్రం ప్రస్తుతం విజయ్ వరకు వచ్చింది. అయితే ఈ ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తాము పోటీ చేసేది లేదని ప్రకటించిన విజయ్ రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ అని స్పష్టం చేస్తున్నారు. తమిళనాడు రాజకీయాల్లో, సినిమాల్లో ఎంజి రామచంద్రన్ ఒక వెలుగు వెలిగాడు. అయితే తమిళ సినిమా ఇండస్ట్రీ నుంచి తొలిసారి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నటుడిగా మారుత్తూర్ గోపాలన్ రామచంద్రన్ నిలిచాడు. అతనే ఎంజీఆర్. ఓవైపు సినిమాల్లో రాణిస్తున్న సమయంలోనే ఎంజీఆర్ రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ పదిహేడున ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కలగం అనే పేరుతో పార్టీని స్థాపించాడు. అయితే పార్టీ పెట్టిన ఐదు సంవత్సరాల్లోనే ఎంజీఆర్ అధికారంలోకి వచ్చాడు. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తమిళనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై నుంచి ఎనభై ఐదు, ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు వరకు మొత్తం మూడుసార్లు తమిళనాడు సీఎంగా ఎన్నికయ్యాడు. పురిచ్చి తలైవిగా పేరుగాంచిన జయలలిత తమిళ రాజకీయాల్లో పెనుసంచలనం సృష్టించింది. నూట నలభైకి పైగా సినిమాల్లో నటించిన జయలలిత పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎంజీఆర్ నేతృత్వంలోని అన్నా డిఎంకే పార్టీలో చేరింది. ఎంజీఆర్ మరణం తర్వాత జానకి రామచంద్రన్ గారు నేతృత్వంలోని వర్గానికి వ్యతిరేకంగా పోరాడింది ఈమె. ఎన్నో సమస్యలు, అవమానాలు ఎదుర్కొని చివరికి అన్నా డిఎంకే పార్టీని నడిపించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పదహారు మధ్య కాలంలో తమిళనాడు ముఖ్యమంత్రిగా జయలలిత ఆరుసార్లు ఎన్నికయ్యింది. తొలిసారి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సీఎంగా బాధ్యతలు చేపట్టిన జయలలిత పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు, రెండు వేల ఒకటిలో నూట ముప్పై రోజుల పాటు సీఎంగా పనిచేసింది ఈమె. ఆ తర్వాత రెండు వేల రెండు నుంచి రెండు వేల ఆరు, రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదహారు మధ్య తమిళనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించింది. మరో తమిళ సినిమా హీరో కెప్టెన్ Vijayakanth గారు కూడా రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల ఐదులో దేశీయ ముర్పోక్కు ద్రవిడ కళగం పేరుతో కొత్త పార్టీని పెట్టాడు. అయితే డిఎంకే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తమిళ రాజకీయాల్లో అధికారంలోకి రాలేకపోయింది. అయినప్పటికీ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా Vijayakanth గారు పనిచేశారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు ఆయన. అయితే ఈ మధ్య రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో Vijayakanth మృతి చెందారు. దీంతో అప్పటి నుంచి డిఎంకే పార్టీ వ్యవహారాలను ఆయన భార్య ప్రేమలత గారు చూసుకుంటున్నారు.
ఇక భారతీయ చలనచిత్ర పరిశ్రమలో విశ్వనటుడిగా పేరుగాంచిన కమల్ హాసన్ కూడా రాజకీయ పార్టీని స్థాపించాడు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన ఎంఎన్ఎం పార్టీని స్థాపించిన కమల్ హాసన్ తమిళనాడుతో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి రాజకీయాల్లో పోటీ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మక్కల్ నీదిమయ్యం పార్టీ ప్రస్తుతం క్రియాశీలకంగానే పనిచేస్తుంది. మరో తమిళ నటుడు ఆర్ శరత్ కుమార్ గారు కూడా తమిళనాడులో పార్టీని పెట్టాడు. రెండు వేల ఏడులో ఆల్ ఇండియా సమధువ మక్కల్ కచ్చి అనే పార్టీని స్థాపించాడు. రెండు వేల పదకొండు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఏఐఏడిఎంకేతో పొత్తు పెట్టుకుని పోటీ చేసిన శరత్ కుమార్ రెండు స్థానాల్లో విజయం సాధించింది ఆ పార్టీ. రాజకీయవేత్త కె కామరాజు విలువలను పాటిస్తామని శరత్ కుమార్ ప్రకటించాడు. ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి తమిళనాడు శాసనసభలో అడుగుపెట్టాడు కూడా. తమిళ హీరో శివాజీ గణేశన్ గారు కూడా తమిళ రాజకీయాల్లో అరంగేట్రం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తమిళ మున్నేట్ర మున్నని అనే పార్టీని స్థాపించాడు. అయితే కొన్ని కారణాలతో పార్టీని స్థాపించిన మరుసటి సంవత్సరమే అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే తమిళ మున్నేట్ర మున్నని పార్టీని జనతాదళ్ పార్టీలో శివాజీ గణేశన్ విలీనం చేశాడు. ఇక South India super star Rajinikanth కూడా తమిళ రాజకీయాల వైపు అడుగులు వేశాడు. అయితే అది మాత్రం పూర్తి స్థాయిలో ఎన్నికల వరకు వెళ్ళలేదు. పార్టీ పెట్టేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తలైవ తన అభిమానులతో విస్తృత సమావేశాలు కూడా నిర్వహించారు. పార్టీ పేరు కూడా బయటికి వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి రావాలన్న నిర్ణయాన్ని ఆయన విరమించుకున్నాడు. తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు. అయితే ఆరోగ్యం సహకరించిన కారణంగానే రజనీకాంత్ రాజకీయాల్లోకి రావడం లేదని ఆయన సన్నిహిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక దివంగత కరుణానిధి మనవడు, ప్రస్తుత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కుమారుడు, సినిమా హీరో ఉదయనిధి స్టాలిన్ కూడా రాజకీయాల్లో కొనసాగుతున్నాడు. ప్రస్తుతం ఉదయనిధి సంక్షేమం, క్రీడాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేసి డీఎంకే పార్టీ భారీ విజయం సాధించడంలో ఉదయనిధి స్టాలిన్ కీలక పాత్ర పోషించాడు. ఇక తమిళ సినిమాల్లో నటించి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వారు చాలామంది ఉన్నారు. సీనియర్ నటి ఖుష్బు, అలాగే మరో సీనియర్ నటి గౌతమ్ కూడా రాజకీయాల్లో ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి బీజేపీలో కొనసాగుతున్నారు. రాధారవి, టి రాజేంద్రన్, సీమాన్, తంబి రామస్వామి, ఎంఆర్ కృష్ణన్, కరుణాస్ వంటి పలువురు తమిళ సినీ ప్రముఖులు కూడా రాజకీయాల్లో ఉన్నారు.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.